హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Anandala Harivillu. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను చేసిన కూల్ కేక్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అది ఎలానో చూసే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఇక్కడ నేను చేస్తున్న కేక్ కోసం 3 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే ఒక 100 గ్రామ్స్ దాకా ఆయిల్ తీసుకున్నాను. ఇది రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా రెండు కూడా బాగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి షుగర్ వేసుకుంటున్నాను. ఇక్కడ షుగరు బాగా ఫైన్గా ఉందని చెప్పి నేను డైరెక్ట్గా అలానే వేసుకుంటున్నాను. షుగర్ కొంచెము రఫ్గా అనిపిస్తే మిక్సీలో గ్రైండ్ చేసుకొని షుగర్ పౌడర్ లాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ మొత్తాన్ని కూడా ఒకేసారి కాకుండా 2-3 సార్లుగా కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్స్ అయ్యేదాకా బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం షుగర్ కూడా కరిగిపోయి క్రీమీలాగా రావాలి. అందాక కూడా బాగా బ్లెండ్ చేయాలి. మనము ఎగ్స్ని ఆయిల్ అలాగే షుగరు ఎంత బాగా బ్లెండ్ చేస్తే కేక్ అంత ప్లఫీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలాగా మొత్తము క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక జల్లెడ పెట్టుకొని అందులోకి 2 కప్పుల దాకా మైదా తీసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా మిల్క్ పౌడర్, పావు టీ స్పూన్ వంట సోడా, నార్మల్గా మనం ఇడ్లీ దోశలకు వాడతాం కదా అదే. ఇదైతే బేకింగ్ పౌడర్ 1 స్పూన్ దాకా వేసుకున్నాను. ఇవన్నీ కూడా బౌల్లోకి జల్లించుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ ఏదైతే ఉందో అది ఒకేసారిగా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఎగ్ మిక్చర్లోకి ఈ పౌడర్స్ అన్నీ కూడా వేయడం కన్నా ఇలా ఎగ్ మిక్చర్ని పౌడర్లోకి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే ఎయిర్ బబుల్స్ అనేది తక్కువ వస్తుంది కేక్లో. అందుకని చెప్పేసి నేను ఇలాగా చేస్తున్నాను. ఇది కూడా మొత్తం ఒకేసారి కాకుండా ఒక 3-4 టైమ్స్ అయ్యేలాగా వేసుకొని కలుపుకోవాలి.
చాలా నెమ్మదిగా కలుపుకోవాలి, గబగబా కలిపేయకూడదు. ఇప్పుడు కేక్ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, ఇందులోకి పాలు యాడ్ చేసుకోవచ్చు. కాంచి చల్లార్చిన పాలు, అలాగే వెనిలా ఎసెన్స్ కూడా కొద్దిగా వేసుకున్నాను. పాలు కూడా మొత్తం ఒకేసారి కాకుండా మనకు కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎంతవరకు అవసరమో అంతవరకు పాలు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా అంతే, గబగబా కలిపేయకుండా నెమ్మదిగానే కలుపుకోవాలి. ఇలా చూసారు కదా, ఎక్కడ కానీ ఉండలు లేకుండా బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. బటర్ అయినా ఆయిల్ అయినా ఏదైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత దాని మీద ఒక బటర్ పేపర్ వేసి బటర్ పేపర్ కూడా ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసి ఎయిర్ బబుల్స్ పోయేదాకా కూడా ఇలాగా ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత కేక్ని ఓవెన్లో 180 డిగ్రీస్లో 40 మినిట్స్ దాకా బేక్ చేశాను. ఇక్కడ క్రీమ్ కోసం విప్పింగ్ క్రీమ్ పౌడరు ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి కొద్దిగా పాలు పోసి క్రీమ్ అనేది రెడీ చేసుకుంటున్నాను. పాలతోనే కాకపోయినా నీళ్ళు వేసైనా కూడా క్రీమ్ రెడీ చేసుకోవచ్చు. ఇలా క్రీమ్ బ్లెండ్ చేసేటప్పుడు ఇందులో ఉన్న స్వీట్ మన టేస్ట్కి సరిపోదన్నప్పుడు షుగర్ పౌడర్ కూడా 1-2 స్పూన్ల దాకా యాడ్ చేసుకొని కూడా క్రీమ్ అనేది బ్లెండ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ క్రీమ్లో ఉన్న స్వీటే సరిపోతుంది అనుకుంటే ఇంకా షుగర్ పౌడర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా పాలు కూడా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ క్రీమ్ అనేది బ్లెండ్ చేసుకోవాలి. క్రీమ్ని ఇలా బ్లెండ్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లో ఒక 5 to 6 minutes దాకా పెట్టి తీసుకున్నామంటే క్రీమ్ అనేది కొంచెం గట్టి పడుతుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వెనిలా ఎసెన్స్ అలాగే ఒక స్పూన్ దాకా షుగర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపి బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పౌడర్ క్వాంటిటీ కంటే డబుల్ త్రిపుల్గా అవుతుందండి క్రీము. అది కూడా మనం బ్లెండ్ చేసేదాన్ని బట్టి క్రీమ్ టెక్స్చర్ అనేది వస్తుంది. ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బ్లెండ్ చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి అట్లా చేసామంటే క్రీమ్ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. మనము బౌల్ని బోలించినా కూడా క్రీమ్ అనేది కొంచెం కూడా జారదు. అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నేను ఇదేలాగా చాక్లెట్ క్రీమ్ కూడా చేశాను. ఇక్కడ ఓవెన్లో పెట్టిన కేక్ కూడా 180 డిగ్రీస్లో 40 మినిట్స్కి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. చూడండి, నైఫ్తో గుచ్చినా కూడా అస్సలు తేమ అనేది లేదు. అలా ఉంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు ఈ కేక్ని బాగా చల్లారనివ్వాలి. నేను ఇక్కడ కేక్ని 2 లేయర్లుగా డివైడ్ చేశాను.
ఇందాక చూపించినట్టు వెనిలా క్రీమ్ అయితే ఎట్లా చేశానో సేమ్ అలానే చాక్లెట్ క్రీమ్ కూడా చేశాను. ఇలా ఫస్ట్లోనే కేక్ అప్లై చేసామంటే కేక్ బేస్ అనేది కదలకుండా ఉంటుంది. అందుకని చెప్పి లైట్గా ఇలాగా కేక్ క్రీమ్ అప్లై చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన కేక్ లేయర్ ఒకటి పెడుతున్నాను. ఇదైతే షుగర్ సిరప్. ఇది కేక్ మొత్తము కూడా బాగా తడిచేదాకా అప్లై చేయాలి. షుగర్ సిరప్తో కేక్ ఎంత బాగా నానితే తినేటప్పుడు అంత జ్యూసీగా అంత బాగుంటుంది. షుగర్ సిరప్ తగ్గిందంటే కేక్ అంత టేస్టీగా ఉండదు, నార్మల్ క్రీమ్ కేక్ లాగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద చాక్లెట్ క్రీమ్ వేసుకుంటున్నాను. చాక్లెట్ క్రీమ్ కూడా మొత్తం ఇలాగా అప్లై చేసిన తర్వాత ఇంకొక లేయర్ని పెడుతున్నాను. దీనికి కూడా అంతే సేమ్ ఇందాక ఎలాగైతే షుగర్ సిరప్ని అప్లై చేసామో అలాగే చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ మొత్తం వేసుకున్న తర్వాత కేక్ క్రీమ్ని అప్లై చేస్తున్నాను. కేక్కి లోపల లేయర్లో వచ్చి చాక్లెట్ క్రీమ్ పెట్టాను, బయట వైపు అయితే వెనిలా క్రీమ్ పెడుతున్నాను. మనమే చేసుకుంటాం కాబట్టి మనకు నచ్చినట్టు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ని యూస్ చేసుకోవచ్చు. ఇలాగా క్రీమ్ మొత్తము కూడా కేక్కి అప్లై చేసుకోవాలి ఈక్వల్గా. ఇంకా డిజైన్ అనేది మన ఇష్టం. నేనైతే ఇక్కడ వెనిలా క్రీమ్తోనే ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను. దాని మీద చెర్రీస్ పెట్టుకుంటున్నాను. ఇంకా కేక్ డెకరేషన్స్ అనేది మన ఇష్టము, ఎలాగైనా చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. నేనైతే ఇలా చెర్రీస్ అలాగే గ్రేప్స్ తోటి చేసుకుంటున్నాను. సైడ్లో ఇలా సింపుల్గా డిజైన్ పెడుతున్నాను చాక్లెట్ క్రీమ్ తోటి. అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే కేక్ తయారైపోయింది. చూశారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.